Welcome to DY News. నేను నీలిమా. Today's news details.
Shri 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 రంగనాయకుల స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. అన్నమయ్య జిల్లా చిట్వేల్ మండలం నగరిపాడు పంచాయతీ గ్రామ సమీపం నందు వెలిసినటువంటి సాక్షాత్తు శ్రీ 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 రంగనాయకుల స్వామి 1962వ సంవత్సరంలో జన్మించాడు. చిన్నతనము నుండి భక్తి శ్రద్ధలతో దైవ మార్గమున 12 సంవత్సరాలు సకల విద్యలు నేర్చుకొని తరువాత తన తపస్సు మార్గంలో ఉండేందుకు నగరిపాడు ఉత్తర దిశాన ఉన్న ఆరి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఆయనకంటూ ఒక భక్తుడు కేసరాపు మారయ్య అనే భక్తుడు నమ్మిన పంటగా ఆయనతో మెలుగుతూ వచ్చాడు. రంగరాజు స్వామికి 16 సంవత్సరాలు వయసు రాగానే దేశాటన ప్రయాణం సాగిస్తూ తీర్థయాత్రలకు బయలుదేరి కందిమల్లయ్య పల్లెలోని వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి చేరుకొని మఠం ప్రాంగణంలో కూర్చొని ఉండగా బ్రహ్మంగారి మన్వరాలు గోవిందయ్య కుమార్తె ఈశ్వరీదేవి నైవేద్యం తీసుకుని మఠంలోకి పోతుండగా రంగరాజు స్వామికి ప్రసాదం అందించారు. తన మనసులో ఆమెను వివాహం చేసుకోవాలని తలంపు రాగానే పోతులూరి ఆచారి మీరు ఎవరు స్వామి అని అడగ్గా మాది నగరిపాడు అని చెప్పాడు. అప్పుడు స్వామి మా తండ్రి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఈశ్వరీదేవిని వివాహం ఆడతారని రాసింది, కాలజ్ఞానంలో రాసి ఉన్నదని చెప్పారు. ఈ జన్మలో అగ్ని సమాధి అవుతారు, ఈశ్వరీదేవి కూడా సమాధి అవుతారని, రాబోవు జన్మలు వీరభోగ వసంతరాయలుగా అవతారమిస్తారని, అప్పుడు వారికి వివాహం అవుతుందని కాలజ్ఞానంలో రాశారని తెలియజేశారు. అలా జరుగుతున్న సమయం సందర్భాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో ఆయనను ప్రాంతాల నుండి భక్తులు బయలుదేరి స్వామివారిని దర్శించుకునేందుకు ఈ పాల్గొన బహుళ తదియ మాసంలో ఉత్సవాలు 11 రోజులు అత్యంత ఘనంగా జరుగుతాయి. ఆ భాగంగా ఈ రోజుకి నాలుగో రోజున ఎగువపల్లి గ్రామస్తులచే గొప్ప పౌరాణిక సాంస్కృతిక నాటక ప్రదర్శనలు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కీర్తిశేషులు రాఘవులు నాయుడు వారి మనవరాలు కీర్తిక వీరి కుటుంబ సభ్యులచే అన్నదానం మరియు రాత్రి జట్టువారిపల్లి గ్రామస్తులు కీర్తిశేషులు బొంగటావుల వెంకటేష్ నాయుడు వారి జ్ఞాపకార్థముగా బొంగటావుల వెంకటాద్రి నాయుడు వచ్చిన వేలాది మంది భక్తులకు బహు పసందైన వంటకాలతో భక్తులను అబ్బురపరిచే విధంగా అన్నదాన కార్యక్రమాలు వితరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి దేవాదాయ కమిటీ సభ్యులు, పలువురు కమిటీ వారు పాల్గొనడం జరిగింది.
తిన్నారా చెప్పండి ఒక్కరైనా తలక ఇలాగో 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 ఎలాగోలా చెప్పండి. అట్లా తిన్నారా? మంచిగా తిన్నారు కదా, కడుపు నిండా కనీసం తిన్నారా?
ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుగా.
Hello hello hello.
ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు. అడుగో అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్య మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలరా అని ఫెళ ఫెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమేంచి అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.